హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఇక ఈరోజు మన కిచెన్లోనైతే మన పాతకాలం నుండి తయారు చేసుకునే ఈ మినపప్పుతోటి ఈ ఆవిరి కుడుము చూద్దామండి. దీంట్లోని మనం ఎక్కడ బియ్యం కానీ రవ్వ కానీ ఏది కలపకుండా అచ్చంగా మినపప్పుతోనే తయారు చేసుకునే ఈ ఆవిరి కుడుము నడుంకి చాలా బలం ఇస్తుందని చెప్పేవారండి. ఎక్కువగా డెలివరీ అయిన తర్వాత పసిపిల్లల తల్లులకి ఎక్కువగా పెట్టేవారు. అలాగే పిల్లలు పాలు తాగిన తర్వాత కొంచెం సిర్లాక్లే కాకుండా ఆ స్టేజ్కి వస్తారు కదండి, ఏడు నెలలు ఎనిమిది నెలలు దాటిన తర్వాత ఈ ఆవిరి కుడుము పిల్లలకి ఖచ్చితంగా పెట్టేవారండి మార్నింగ్ పూట. అయితే అటువంటి ఆవిరి కుడుము తయారు చేయడానికి ముందుగా ఒక గ్లాసు ఏదో కొల ఏ గ్లా కొలత ఏం అవసరం లేదండి, ఒక కప్పుతో కప్పుడు మినపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసి మూడు నాలుగు గంటలు నానబెట్టుకోవాలండి మంచినీళ్ళు పోసుకొని. నానిన తర్వాత చక్కగా మూడు గంటలు పోయిన తర్వాత చూస్తే మినపప్పు చక్కగా నాని ఉంటుంది. ఇప్పుడు ఈ నానిపోయిన మినపప్పుని మనం రుబ్బు రోట్లో వేసుకొని రుబ్బుకోవాలి. లేదు మనకి రుబ్బు రోట్లు ఉన్నా సరే రుబ్బలేము కొన్ని, ఇప్పుడు రుబ్బడం అలవాటు తప్పింది కదా, రుబ్బలేకపోయినా లేదు రుబ్బు రోలు లేకపోయినా మనం మాత్రం మిక్సీ జార్లో వేయకుండా వెట్ గ్రైండర్లో వేసుకోండి. నేనైతే కొంచెం నానబెట్టాను కనుక రుబ్బు రోట్లో రుబ్బేశాను. నాకు రుబ్బు రోట్లో రుబ్బి తయారు చేసినవంటే చాలా చాలా ఇష్టమండి. సో నేను ఇలాగా రుబ్బు రోట్లో రుబ్బాను. ఇలాగ చక్కగా కొద్ది కొద్ది నీళ్ళు వేసుకొని ఇలాగా కొంచెం రుబ్బు గట్టిగా రుబ్బుకోవాలన్నమాట, జారుగా కాకుండా. ఎందుకు దీనికి నూకలు గట్ట ఏమీ కలపం కనుక ఇలా గట్టిగా శుభ్రంగా ఒత్తులాగా రుబ్బుకోవాలి పిండిని. సో ఇలాగా రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని దీనికి పిండి కూడా పులబెట్టుకోక్కర్లేదండి, అప్పటికప్పుడే చేసుకొని తినాలి. ఈ పిండిని తీసుకొచ్చి దీంట్లోని రుచికి సరిపడంత సాల్ట్ వేసి చక్కగా గరిటెతోటి బాగా ఇలా శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుంటే గాలి చొరబడి పిండి గుల్లగా తయారవుతుందన్నమాట. ఇంకా వేరేగా మనమేమి పుల పులియబెట్టక్కర్లేదు, ఓవర్ నైట్ ఉంచి పులియబెట్టక్కర్లేదు. ఉట్టి మినపప్పు కనుక ఓవర్ నైట్ ఉంచి పులియబెట్టినా కూడా పిండి స్మెల్ వచ్చేస్తుంది. సో అప్పటికప్పుడే వేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుందండి. ఇలాగా నెయ్యి రాసుకొని కేక్ టిన్లా ఉంటుంది కదా, అలాంటి టిన్లోకి నెయ్యి రాసుకొని ఇదే రుబ్బుని మనకి ఎంత మందంగా కావాలో చూసుకొని పెట్టుకోవాలి. మనం ఎంత మందం వేసుకుంటాం దాంట్లో కొంచెం తగ్గిపోతుంది కూడా ఇంకా. ఇలాగా చక్క పిండి అంతా ఇలా బాగా గిన్నెలోకి తీసుకున్న తర్వాత నెయ్యి రాసుకుని గిన్నెలోకి రుబ్ మినప పిండి వేసుకొని ఇలా మనం ఆవిరి మీద ఉడికించుకోవాలి. మంటని మీడియం టు సిమ్లో పెట్టుకుంటే ఒక ఆరేడు నిమిషాలు ఉడికిపోద్దండి. ఈలోగా మన చట్నీకి ఒక కప్పు కొబ్బరి ముక్కలు, అలాగే కప్పు వేరుశనగపప్పు, అదే డాల్పప్పు అంటాం కదండి అది, రుచికి సరిపడ ఉప్పు, రెండు మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. ఇలాగ ఫోర్కో స్పూన్ గుచ్చుకొని చూడండి, పిండి చే అంటుకోలేదంటే మనకి రెడీ అయిపోయినట్టే. తీసి పక్కన పెట్టుకుందాం, చల్లారాక డిమోల్డ్ చేసుకుందాం. ఈలోగా మనం చట్నీ కొద్ది కొద్ది నీళ్ళు వేసుకొని చట్నీని రుబ్బేసి పక్కన ఉంచుకుందాం. అయితే ఇది నడుంకి మాత్రం చాలా నడుముకి బలంగా ఉండడం కోసం ఇది తింటారండి. ఇది పిల్లలకి అంటే డెలివరీ అయిన తర్వాత బాలింతలకి అలాగే పసిపిల్లలు సిర్లాకలు పెట్టకుండా మార్నింగ్ పూట పెడతారండి. చాలా బలం అన్నమాట. మనకి ఇందులో ఎక్కడ ఇడ్లీ రవ్వ కానీ బియ్యం కానీ కలపలేదు కదా, పిల్లలకి మంచిదే, మనకి కూడా మంచిదే. మేమైతే మా చి మా చిన్నతనంలో తేనె కానీ బెల్లం పాకం కానీ వేసుకొని తినేవాళ్ళం. ఇప్పుడు చట్నీ కూడా చేసుకోవచ్చు, ఎలా అయినా తినొచ్చు, మన ఇష్టమే. తేనె బెల్లం పాకంతో తింటే ఇంకా ఇంకా బాగుంటుంది. నేను తేనె కూడా వేసుకున్నాను, అలాగే కొబ్బరి చట్నీ చేశాను కదా, అది కూడా వేసుకున్నాను. మన ఇష్టమే, ఏ చట్నీ అయినా తినొచ్చు, ఆవకాయతోనైనా తినొచ్చు, ఎలాగైనా తినొచ్చు. కానీ తేనె కానీ బెల్లం పాకమైనా కానీ చాలా చాలా బాగుంటుంది. నెయ్యి కూడా వేసుకోవాలండి, నేను నెయ్యి వేయడం మర్చిపోయాను. నెయ్యి వేసుకొని కుడుము మీద నెయ్యి వేసుకొని తేనెలో కానీ ఇలాగే కొబ్బరి చట్నీలో కానీ కలిపి తింటే చాలా బాగుంటుంది. నడుంకి చాలా గట్టి మాట, చాలా బలం మాట. సో చూశారు కదండి పాతకాలం ఆవిరి కుడుము. మీకు నచ్చితే కానీ ఒక్క లైక్ చేయండి. Thank you.